టేప్.
టేప్
ఇప్పుడు యువతన దగ్గర ఇది పొడవు, ఇది పొడవు,
ఉమ్,
హ్మ్.
ఉమ్, ఓకే.
అవునా? దీన్ని ఏం చేసిన? ఫోల్డింగ్ చేసిన.
ఫోల్డింగ్.
ఫోల్డింగ్ చేసిర్రు. ఓకే.
ఏం చేసిన?
Two fold.
నాకు టెన్ ఇంచెస్ స్కర్ట్ మాత్రమే వచ్చింది.
ఎనిమిది కొలిచి చూడండి.
ఓ కన్ఫ్యూజ్ అయినా ఏది కంప్యూటర్ ఆమె.
ఏది ఎక్కడుంది? అటు వెళ్ళింది కావచ్చు.
అయితే టెన్ ఇంచెస్ చూడండి, ఇక్కడ వరకు తీసుకున్నా.
ఉమ్,
సో ఇది ఎక్కువ ఉందని మనం కట్ చేస్తామా?
హుహు.
కట్ చేయండి.
అంటే మనము ఒక్కసారి ఈ లెంత్ ఉన్న కాడ పాపలు అంటే పిల్లలు పెరుగుతారు.
ఉమ్,
హ్మ్.
ఒక వన్ ఇయర్ మాత్రమే మనకి ఇవ్వరు. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు మనకు యూజ్ అయ్యేటట్టుగానే ఇస్తారు, అంతేనా?
ఉమ్,
అవును.
సో ఈ టెన్ ఇయర్స్కి టెన్ ఇంచెస్ పెట్టుకున్నాక మన ఎక్స్ట్రా ఎంత పెట్టుకోవాలమ్మా? ఒక త్రీ ఇంచెస్ పెట్టుకేసుకుందాం,
కింద మడిచి కుట్టుకోవడానికి.
అంతేనా?
ఉమ్,
త్రీ ఇంచెస్,
ఆయన
అంతేనా?
హ్మ్.
ఈమె దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది, ఫోల్డింగ్కి ఎక్కువ తీసుకుంటా. లేదు క్లాత్ తక్కువ ఉంది, తక్కువ తీసుకుంటా, అంతేనా?
అంతే.
ఓకేనా?
ఉమ్,
ఇది నేను స్కర్ట్కి యూజ్ చేసిన. ఇది బెల్ట్.
హ్మ్.
బెల్ట్ వచ్చిందా?
హ్మ్.
వచ్చింది.
మరి నాకు ప్యాకెట్ కావాలి.
క్లాత్ కావాలి.
ప్యాకెట్ కావాలంటే నాకు దగ్గర క్లాత్ లేదు, ఎట్లా?
క్లాత్.
సో ముందు మనకు తక్కువ ఉన్నా కానీ బ్యాక్ సైడ్ మనకి ఎక్కువ ఉండాలి,
ఉమ్,
అంతేనా? సో ఒక స్కా చూడండి, ఒక్క ప్యాకెట్ మాత్రం నేను కట్ చేసుకుంటున్నా, ముందు ఫ్రంట్ మాత్రమే.
ఉమ్, ఉమ్. कम ज़्यादा भी लगा सकते हैं, एक साइड ज़्यादा एक साइड कम। हम्म।
One piece, two piece,
आती पीछे भी आती, फिर कम आए फिर परवाह नहीं हो सकता पीछे।
Three piece.
వచ్చేసినాయా?
హ్మ్.
हाँ, అంటే తక్కువ ఉన్నది ముందుకు వేయాలా వెనకకా?
ముందుకు వేసుకోవచ్చు.
ముందుకు. कम है सो सामने, ज़्यादा है सो पीछे।
అంతేనా? ఇప్పుడు ప్యాకెట్ వేయాలి. ఎవరైనా మిషన్ దారం పెట్టిరా చూడండి,
మీరు వస్తే పెట్టే ఉన్నాయి కానీ వాళ్ళు
పెట్టిరా?
పెట్టే ఉన్నాయి, కుడతారు కదా.
ఇయ్యరు.
పదండి.
ఇది చెప్పండి.